నూట ఇరవై ఆరవ మన్ కీ బాత్ ద్వారా మనసులో భావాలను పంచుకున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ భారత మహిళలు అన్ని రంగాల్లో రాణిస్తున్నారని కితాబు. గాంధీ జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరూ ఖాదీ వస్తువులు కొనుగోలు చేయాలన్న ప్రధానమంత్రి వోకల్ ఫర్ లోకల్ పేరుతో సోషల్ మీడియాలో షేర్ చేయాలని పిలుపు. భారత్ ఫ్యూచర్ సిటీ కార్యాచరణకు నేడు శ్రీకారం. ఎఫ్సిడిఏ కార్యాలయానికి సీఎం రేవంత్ రెడ్డి శంకుస్థాపన. జూబ్లీహిల్స్లో పర్యటిస్తున్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కాంగ్రెస్కు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గుణపాఠం తప్పదని వ్యాఖ్య. తమిళనాడు కరూర్ తొక్కిసలాటలో ముప్పై తొమ్మిదికి చేరిన మృతుల సంఖ్య. మృతుల కుటుంబాలకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున పది లక్షల చొప్పున ఎక్స్గ్రేషియా, టీవీకే పార్టీ తరఫున ఇరవై లక్షల చొప్పున పరిహారం ఇవ్వనున్నట్లు విజయ్ వెల్లడి. ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్కు తగ్గిన ఇన్ఫ్లో, మూసీ నదికి తగ్గిన వరద, తేరుకుంటున్న ముంపు బాధితులు. నేడు దుబాయ్ వేదికగా Asia Cup T twenty tourney final. చిరకాల ప్రత్యర్థి పాకిస్తాన్తో తలపడనున్న టీమిండియా.